భారతీయ మజ్దూర్ సంఘ్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను బుధవారం యూనియన్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆర్జీవన్ ఏరియాలోని అన్ని గనులు, డిపార్ట్మెంట్లలో జెండాలు ఆవిష్కరించి స్వీట్లు పంపిణీ చేశారు. డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఏరియా హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అధ్యక్షులు యాదగిరి సత్తయ్య, జనరల్ సెక్రటరీ సారంగపాణి మాట్లాడుతూ మధ్యప్రదేశ్ భూపాల్ పట్టణంలో దత్తపంట ఠేంగ్డీజీ పంతొమ్మిది వందల యాభై ఐదు జూలై ఇరవై మూడున భారతీయ మజ్దూర్ సంఘ్ను స్థాపించినట్లు తెలిపారు. అప్పటి నుండి కార్మికులు ఆదరణ పొందుతూ దేశంలోనే అత్యధిక సభ్యత్వం గల సంఘంగా అభివృద్ధి చెందిందని చెప్పారు. బిఎంఎస్ ఎప్పుడు కార్మికుల పక్షాన ఉంటూ కార్మిక హక్కుల సాధన కోసం పోరాటాలు చేస్తుందని అన్నారు.
భారతీయ మజ్దూర్ సంఘ్ అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాలు పూర్తి చేసుకొని డెబ్బైవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఇలా సింగరేణి వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా బొగ్గుగనుల పైన సంఘటిత అసంఘటిత క్షేత్రాలలో కార్మికులు కన్నుల పండుగ జరుపుకుంటా ఉన్నారు. భారతదేశ చరిత్రలో అత్యధికంగా సభ్యత్వం కలిగిన అతిపెద్ద శక్తివంతమైన కార్మిక సంఘంగా, జాతీయ కార్మిక సంఘంగా, బలమైన కార్మిక సంఘంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారత ప్రభుత్వం ఇచ్చిన వెరిఫికేషన్ సర్టిఫికెట్ ఆధారంగా ఇలా దేశంలో బొగ్గుగని కార్మికులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల మీద నిరంతరం అంకుటిత దీక్షతోటి పోరాటం చేసుకుంటూ ఒకటో వేజ్ బోర్డు నుంచి వెళ్ళి పదకొండో వేజ్ బోర్డు వరకు చారిత్రాత్మకమైన ఒప్పందాలలో క్రియాశీలకమైన చారిత్రాత్మకమైన పాత్ర పోషించింది భారతీయ మజ్దూర్ సంఘ్. ఇలా దేశవ్యాప్తంగా కూడా దేశవ్యాప్త కార్మికుల సమస్యల మీద ఐక్యరాజ్య సమితిలో అధ్యక్షత వహించి భారతీయ మజ్దూర్ సంఘ్కు విశిష్టమైన ప్రాముఖ్యత కలిగిన కార్మిక సంఘంగా దేశం మొత్తం మీద ఇలా జాతీయ భావాలు కలిగిన కార్మిక సంఘంగా మరి అన్ని రంగాలలో సంఘటిత అసంఘటిత క్షేత్రాల్లో కూడా ముందుకు పోతూ దేశవ్యాప్తంగా బలమైన కార్మిక సంఘంగా ముందుకు పోతూ సింగరేణిలో కూడా అనేక పాలసీ మ్యాటర్ల విషయంలో ఇలా జనరల్ మజ్దూర్ ఎవరైతే కార్మికులు సాంఘిక అసమానతలకు లోనైతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా చారిత్రాత్మకమైన ఒప్పందము, గౌరవప్రదమైన డిజిగ్నేషన్ జనరల్ అసిస్టెంట్గా తీసుకొచ్చిన ఘనత కూడా ఇలా భారతీయ మజ్దూర్ సంఘ్కు దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. అట్లనే లివర్ సిర్రోసిస్ అనే జబ్బు ఏదైతే దీర్ఘకాలికమైన జబ్బు ఉన్నదో దానికి సంబంధించింది దీర్ఘకాలికమైన వ్యాధులలో పెట్టాలని చెప్పేసి రాయ్పూర్లో జరిగిన స్టాండర్డైజేషన్ కమిటీ సమావేశంలో ఒప్పించి మెప్పించి ఇవాళ సింగరేణిలో కూడా సర్కులర్ జారీ చేయించి దీర్ఘకాలికమైన వ్యాధిగా గుర్తించిన మరి సింగరేణి కాలరీస్కు సంబంధించిన వ్యవస్థలో కూడా మార్పులు తీసుకొచ్చి ఇంప్లిమెంటేషన్ చేయించిన ఘనత కూడా భారతీయ మజ్దూర్ సంఘ్. ఇలా అనేక రకాల సమస్యలు, కార్మికులకు సంబంధించిన సమస్యలు, పరిశ్రమ పరిరక్షణతో పాటు సింగరేణి కార్మికుల హక్కుల సంరక్షణ కోసం అనేక ఆందోళన కార్యక్రమాలు, దీర్ఘకాలికమైన ఆందోళన ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం.
జూలై ఇరవై నాలుగు నుంచి వెళ్ళి దీర్ఘకాలికమైన ఆందోళన కార్యక్రమాలు సింగరేణిలో కూడా కొనసాగిస్తాం.
జెండా ఎత్తి ఈ జెండాకు ప్రాణం పోసిన గౌరవనీయులు టెంగే గారిని స్మరించుకోవడం జరుగుతుంది. ఇన్ని సంఘాలున్నా ఎన్ని సంఘాలున్నా భారతీయ సంస్కృతికి అనుగుణంగా, భారతదేశ అభివృద్ధికి అనుగుణంగా, భారత కార్మికానికి అనుగుణంగా ఉండే సంఘం లేదని తలిచి టెంగ్డేజే గారు భోపాల్లోని పది మంది రిక్షా మంది కార్మికులతో ఈ రో ఆ రోజు ఈ సంఘాన్ని స్థాపించినారు. ఇంతింత వటుడింత అన్నట్టు ఈ సంఘము ఈరోజు భారతదేశంలోనే అత్యధిక సభ్యత్వం కలిగిన సంఘంగా మరియు ప్రపంచంలోనే అన్ని సంఘాలకు మార్గదర్శనం చేసే సంఘంగా ఈరోజు భారతీయ మజ్దూర్ సంఘ్ ఎదిగింది. ఇదంతా కూడా కార్మికుల యొక్క మన్నన పొందిందంటే కార్మికులకు అనుగుణంగా ఈ సంఘం ముందుకు పోతున్నందునే. ఈ సంఘంలో అంతా సర్వసంఘ పరిత్యాగులే ఉంటారు తప్ప సంస్థలను నిర్వీర్యం చేసి తమ జేబులు నింపుకునే నాయకులు ఈ బిఎంఎస్లో ఉండరు. అందుకే బిఎంఎస్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొంది భారతదేశంలో అత్యధిక సభ్యత్వం కలిగిన సంఘంగా ఉన్నదంటే కార్మికులకు ఇతోధికంగా సేవ చేస్తున్నది. మనందరికీ తెలుసు, ఈరోజు సింగరేణిలో జేబీసీఐలో లెవెన్ వేల బోర్డు కావచ్చు, లేదా సింగరేణి కోల్ ఇండియా నైవేలి సంస్థలకు డ్రెస్ కోడ్తో పన్నెండు వేల ఐదు వందలు సాధించడం కావచ్చు, ఇంకా చాలా జనరల్ అసిస్టెంట్గా మార్చడం కావచ్చు, ఎన్నో కార్మికులకు సంబంధించిన కోరికలను నెరవేర్చుకుంటూనే ఈరోజు రాంచీలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా గౌరవ మంత్రి గారితో ప్రారంభోత్సవం చేయించడం జరిగింది.
డివిజన్ ఉపాధ్యక్షులు కర్రావుల మహేష్ నేతృత్వంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో నాయకులు ఆకుల హరిన్, సాయివేని సతీష్, గంగిశెట్టి నరసింహులు, సాంగుని సాంబన్న, కోటయ్య, మేడ రామూర్తి, జనగామ తిరుపతి, పల్లె శ్రీనివాస్, తాటి లక్ష్మయ్య, పెంచల వెంకటస్వామి, తుమ్మగట్టయ్య, పోతురాజు భాస్కర్, అప్పాల నాగేంద్ర ప్రసాద్, దొంతుల కుమార్, శ్రీకాంత్, అజయ్, కోటేష్ తదితరులు పాల్గొన్నారు.